జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే.
జై శ్రీరామ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు రాజంపేట ప్రజలకు అందరికీ. ఈరోజు బ్రహ్మాండంగా హనుమాన్ జయంతి కార్యక్రమం, హోమము, శివుని అభిషేకము, నవగ్రహాల పూజ, ఈ దానికి దాతలందరూ సహకరించిన శివ గంజి శివ దాత వేగట దాత సహకరించినందుకు ఈ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఇయర్ ఇలాగని జరగాలని చెప్పి భక్తులను ఆశించాలని చెప్పి హనుమంతుని ప్రార్థిస్తూ అందరూ సుఖ సంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుస్తున్నాను. ఈరోజు రాజంపేటలో వెలిసిన శ్రీ హనుమాన్ జయంతి రోజు మా రాజంపేటలో హనుమాన్ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమము మరి హనుమాన్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉదయాన్నే స్వామివారికి చంద్రలేఖనం, నవగ్రహాల పూజ, హోమము, ధ్వజస్తంభం పూజతో పాటు ఇక్కడ అన్నదాన విస్తీర్ణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా రాజంపేటలో వైభవంగా, రంగరంగ వైభవంగా ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. అలాగే హనుమంతుని యొక్క ఆశీస్సులు గ్రామ ప్రజలందరిపైన కూడా ఉండాలని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలనేసి భగవంతుని ప్రార్థించడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శ్రీరామ్. రాజంపేట హనుమాన్ టెంపుల్ నుండి యువకులు సుమారు 100 మంది Hanuman rally, Rajampet bike rally తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రాజంపేట ఫిల్టర్ బెడ్ అలా హనుమాన్ టెంపుల్, హనుమాన్ టెంపుల్ నుంచి ర్యాలీ తీయడం జరుగుతుంది. యువకులు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.